దేవుని గురించిన ఖచ్చితమైన అభిప్రాయం ఎందుకు లేదు? దేవుడు ఎవరో తెలియదు. అందుకే ఏమైంది? ప్రతి వాడు అన్వేషించాడు, యుగాలు యుగాలు అన్వేషించాడు. ఆరు వేల సంవత్సరాలుగా మనిషి అన్వేషిస్తూనే ఉన్నాడు. కానీ దేవుని గురించిన ఖచ్చితమైన అభిప్రాయానికి రాలేక వారి కలు వారికి ఉన్న అభిప్రాయాల మేరకు ఏం చేశారంటే దేవుణ్ణి పరిమితం చేశారు. అందుకే మతము అన్న మాట ఆవిర్భవించింది. మతం అన్న మాటకు అర్థం ఏంటి? సంస్కృత పదం నుంచి వచ్చింది. మతం అంటే అభిప్రాయము. అంటే ప్రతివాడు ఒక అభిప్రాయానికి వచ్చేసారు, మతం పెట్టుకున్నారు. అందుకే ప్రపంచంలో భూమి మీద ఎన్ని రకాల మతాలు ఉన్నాయి అని ప్రశ్నిస్తే ఎన్ని ఉన్నాయండి? మనకు తెలియదు, ఒప్పుకోవాలి మనమే. అయితే జవాబు ఎలా తెలుస్తుంది? గ్రంథాలయాలకి వెళ్ళలేము. ఇప్పుడు మనకు స్మార్ట్ ఫోన్ ఉంది, స్మార్ట్ ఎరా కదా. గూగుల్ తల్లి దగ్గరికి వెళ్ళి, తల్లి నీవే నాకు శరణు, భూమి మీద ఉన్న మతాల సంఖ్య ఎంత? More than forty thousand different religions are there on the face of the earth. ఆమెకు తెలిసిన డేటా అనుసరించి నలభై వేల పైచిలుకు మతాలు భూమి మీద ఉన్నాయి. ఆశ్చర్యంగా లేదండి? మనకు తెలిసింది ఏడు దేశ మన దేశంలో ఏడు పెద్ద మతాలు ఉన్నాయి, ఏడే మనకి. కానీ నలభై వేల పైచులుకు ఉన్నాయంట. మతాలు ఎన్నైనా దేవుడు మాత్రం ఒక్కడే. దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అనే నరుడు.